అందరికీ నమస్తే. ఈరోజు hydra పేరుతో ముఖ్యమంత్రి revanth reddy గారు చేస్తున్న డ్రామాలు పూర్తిగా తెలంగాణ ఈరోజు ఎన్నో సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటే, ఈరోజు హిందూ పేపర్లో మెయిన్ పేజీలో గత నాలుగు రోజులుగా డెంగ్యూ కేసులు ఎన్ని నమోదైనాయి అని చాలా స్పష్టంగా రాసినారు. ఈరోజు యావరేజ్గా ఇంటికి ఒకరో ఇద్దరో జ్వరంతో బాధపడుతున్నారు ఈరోజు. అండ్ శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించినాయి. పోలీసు ఠాణాలు పంచాయతీలకి అడ్డాలుగా మారినాయి. హెల్త్కి సంబంధించి, ఎడ్యుకేషన్కి సంబంధించి రైతాంగాన్ని వాళ్ళ షరతులు లేని రుణమాఫీ కావాలని రోడ్లు ఎక్కుతా ఉన్నారు. ఈ అన్ని సమస్యలు నుంచి దారి మళ్లించడానికి ఒకటి. రెండోది, మహారాష్ట్ర ఎన్నికలు రాబోతున్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ అధిష్టానానికి కప్పం కట్టే సామంత రాజ్యాలు రెండే ఉన్నాయి, కర్ణాటక, తెలంగాణ. వీళ్ళు కప్పం కట్టి పంపించాల, పనిలో పనిగా వీళ్ళు కూడా ఎంతో కొంత వెనకేసుకోవాలి. సో వీళ్ళు ఏం చేసినా, revanth reddy ఏం చేసినా, పక్కన సిద్ధరామయ్య ఏం చేసినా, ఇప్పుడు ఎస్టీ కార్పొరేషన్ కర్ణాటకకు సంబంధించి వాల్మీకి స్కామ్లో ఎన్ని నూట ఎనభై ఏడు కోట్ల ఎస్టీ కార్పొరేషన్ నిధులు దారి మళ్ళినాయి. దాంట్లో తొంభై కోట్లు తెలుగు రాష్ట్రాలకు వచ్చినాయి. అందులో నలభై ఐదు కోట్లు హైదరాబాదులో ఒకే ఒక్క బ్యాంక్ ఆర్బీఎల్ బ్యాంకు తొమ్మిది ఖాతాల్లోకి ట్రాన్స్ఫర్ అయినాయి. అందులో వి సిక్స్ యాజమాన్యం కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్, వాళ్ళ ముగ్గురు ఇంట్లోనే ముగ్గురు ఉన్నారు ప్రజాప్రతినిధులు, వివేక్, వినోద్, వాళ్ళ కొడుకు వంశీ ఎంపీ కాంగ్రెస్ పార్టీ, వాళ్లకు నాలుగున్నర కోట్లు. అట్లా మొత్తం కాంగ్రెస్ పార్టీ నాయకులకి ట్రాన్స్ఫర్ అయినాయి. లోక్సభ ఎలక్షన్స్లో కూడా ఖర్చు పెట్టడానికి కర్ణాటక నుంచి పెద్ద ఎత్తున సొమ్ము వచ్చింది. ఇప్పుడు సిమిలర్లీ మహారాష్ట్ర ఎలక్షన్స్కి సంబంధించి ఫండింగ్ కోసము ఈరోజు hydra పేరుతో డ్రామాలకు తీసి పెద్ద పెద్ద తలకాయల్ని, అధికార పార్టీలో ఉన్న తలకాయల్ని కాపాడడం కోసం ఈరోజు ఈ బఫర్ జోను వంద కిలో వంద మీటర్ల దూరము, ఐదు వందల మీటర్ల దూరం అని తీసుకొచ్చి చివరికి ఏం చేయబోతున్నారంటే, పేదలు కొనుక్కున్న అపార్ట్మెంట్లను కష్టపడి వాళ్ళు ఈఎంఐలు కడుతూ పైసా పైసా కూడబెట్టి కొనుక్కున్న వాటిని కూల్చేసి పేదల నుంచి నిరసన వస్తుంది కాబట్టి ఇది ఆపేస్తున్నామని ఆపేస్తారు. This is what is going to happen. So Telangana సమాజము విఘ్నులైన వాళ్ళు అందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, నిజంగా Revanth Reddy కి చిత్తశుద్ధి ఉంటే, av ranganath గారు కూడా ఆయన నిజంగా ఎట్లయితే చెప్పబడుతున్నారో అంత సిన్సియర్ అధికారి అయితే, బీఆర్ఎస్ పార్టీ కానీ సమాజం కానీ ఈరోజు కనీసం ఒక పది ఇరవై మంది పెద్ద తలకాయలు కాంగ్రెస్ వాళ్ళకి ఇదో ఫలానా చెరువులో ఫలానా చోట మీకు ఫామ్ హౌజ్లు ఉన్నాయి కట్టుకున్నారు అని చెప్తా ఉన్నారు. ముందు వాటిని కూల్చేసిన తర్వాత అప్పుడు నిన్న అపార్ట్మెంట్లు, పేదలు కొనుక్కున్న అపార్ట్మెంట్లు పడగొట్టిండ్రు. కోర్టు తీవ్రమైన ప్రశ్న వేసింది, చెరువుని కబ్జా చేసిండ్రు, ఎవడు అడగలేదు మీరు. రెవెన్యూ శాఖ అన్ని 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 అనుమతులన్నీ ఇచ్చిండ్రు, కరెంట్ కనెక్షన్ ఇచ్చిర్రు, మున్సిపల్ వాళ్ళు నల్లాలు ఇచ్చిర్రు. మరి ఎవడు కూడా మీ మీ పని సరిగ్గా చేయక ప్రజల మీదనే ఈరోజు ఓనస్ అంతా పెట్టి వాళ్ళ కూల్చేస్తే వాళ్ళు ఏమవ్వాలి? రుణాలు తెచ్చుకున్న వాళ్ళు రుణాలు ఎగ్గొడితే బ్యాంకులు ఏమవ్వాలి? సో ఇది చాలా ఒక విషవలయంలాగా తయార తయారవుతున్నది. ఈరోజు ఈ hydra కు సంబంధించిన డ్రామాలు కట్టిపెట్టి ఈరోజు హెల్త్ కానీ మిగతా అంశం మీద ఫోకస్ చేయాలి revanth reddy అనేది ఒకటి నేను డిమాండ్ చేస్తున్నా. రెండో విషయం, ఇది తెలంగాణ సమాజానికి చెప్తున్నా. కొంతమంది చదువుకున్న వాళ్ళు అర్బన్ అర్బనైట్స్, లిటరేట్స్, అరే గొప్ప పని చేస్తున్నాడు revanth reddy, కేసీఆర్కి పది సంవత్సరాల్లో ఎందుకు రాలేదు ఆలోచన అని అడుగుతున్నారు. వాళ్ళకి సూటిగా ఒక మాట చెప్తున్నా. ఈ పది సంవ రెండు విషయాలు ఉన్నాయి ఇందులో. పది సంవత్సరాల కాలంలో కూడా రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారం section five and section eight అమల్లో ఉన్నాయి. ఏది మొన్న జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు అవి అమల్లో ఉన్నాయి. సెక్షన్ ఫైవ్ అంటే హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా ఉండాలనేది. సెక్షన్ ఎయిట్ అంటే శాంతి భద్రతలు కానీ ప్రాపర్టీస్ కానీ ఈ గొడవలన్నీ కూడా, ఈ ఇష్యూస్ అన్నీ కూడా గవర్నర్ పరిధిలో ఉన్నాయి. కేసీఆర్ గారు ఏం చేసినారంటే పది సంవత్సరాలు సెక్షన్ ఎయిట్ ఎక్కడా మనం చేసే పనులకి అడ్డు రాకూడదు అని వాటి జోలికి పోలేదు. ఉదాహరణకు చెప్తున్నా నేను, కేసీఆర్ హయాంలో ఎన్ కన్వెన్షన్ కూల్చివేసి ఉంటే మీరు ఆంధ్ర కేసీఆర్ మీద నిందలేసేవాళ్ళు, మీరు ఆంధ్ర వాళ్ళకు వ్యతిరేకము, ఇంకా నేను ఓపెన్గా మాట్లాడుతున్నా, మీరు కమ్మ వాళ్ళకు వ్యతిరేకము కాబట్టి కూల్చేసిండ్రు అని. అక్కడ చంద్రబాబు నాయుడు, revanth reddy రెడీగా ఉన్నారు, ఏమైనా గొడవలు జరిగితే దీన్ని రెచ్చగొడదామని. ఎందుకంటే మొదటి నుంచి వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టే ఆలోచన చేసారు. ఆ పడగొట్టే ఆలోచనలో భాగంగానే revanth reddy జైలుకు వచ్చిండు, చంద్రబాబు నాయుడు ఇక్కడ నుంచి పారిపోయి ఆంధ్రాకు పోవాల్సింది వచ్చింది. ఆ పరిణామాలన్నీ మనం చూసినాం. సో కాబట్టి విఘ్నులైన తెలంగాణ ప్రజలకు నేను ఏం చెప్తున్నా అంటే సెక్షన్ ఫైవ్ సెక్షన్ ఎయిట్ ఉండడం వల్ల ఎట్లాంటి శాంతి భద్రతల పరిస్థితి రాకూడదు. రాష్ట్రం వచ్చేంత వరకే మనము ఆంధ్ర వాళ్ళ మీద, అది కూడా ప్రజల మీద కాదు, ఆంధ్ర నాయకుల మీద, వలసవాదుల మీద కొట్లాడినాం. రాష్ట్రం వచ్చిన తర్వాత అందరం ఒకటే అన్నారు కేసీఆర్. కాబట్టి కేసీఆర్ ఒక మాట కూడా అన్నారు, ఆంధ్ర వాళ్ళ కాలిలో ముళ్ళు దిగితే నా పంటితో జీస్తా అన్నారు. కేసీఆర్ తెలివి తక్కువ వాడయి అనలేదు ఆ మాట. ఎందుకన్నాడంటే హైదరాబాద్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళు ఇక్కడ డెవలప్మెంట్లో భాగం, వాళ్ళు సంపద సృష్టిలో భాగం వాళ్ళు. తెలంగాణ మొత్తము మనకేమీ సీ కోస్ట్ లేదు, వేరే ఏం లేవు. హైదరాబాద్ ఆదాయం మీదనే తెలంగాణ ఆధారపడి ఉన్నది ఆ రోజు. ఈరోజు మొత్తం తెలంగాణ అంతా బ్రహ్మాండంగా వ్యవసాయం అభివృద్ధి అయింది, పంటలు పడుతున్నాయి, జీడిపి పెరిగింది, అన్ని రకాలుగా బాగుంది. కానీ ఇప్పటికి కూడా హైదరాబాదు నుంచి వచ్చే ఆదాయం సింహభాగం. సో శాంతి భద్రతలు విఘాతం కావద్దు, హైదరాబాద్ అభివృద్ధి కావాలి, ఇంకా మిగతా నగరాలతో పోటీ పడాలి, పెట్టుబడులు ఆకర్షించాలి.
మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలి, ఉపాధి పెరగాలి, జీడిపి పెరగాలి, ఆదాయం పెరగాలి, తెలంగాణ బాగుండాలి. ఆ వచ్చిన పెరిగిన ఆదాయాన్ని సంక్షేమ రూపంలో ప్రజలకు పంచాలి. అది రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్లు కావచ్చు, దళిత బంధు కావచ్చు, రకరకాల వచ్చిన ఆదాయాన్ని ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేయాలి అని ఒక విజన్తో ఆయనకుండే కొన్ని ప్రాధాన్యాలంటే వ్యవసాయము, ఇరిగేషను, పవరు, వాటి మీద దృష్టి పెట్టి ఆయన పోయిండు. సెక్షన్ ఐదు, సెక్షన్ ఎనిమిది పెట్టుకుని హైడ్రాలు కూల్చివేతలు ఆ రోజు మొదలు పెడితే ఇదే revanth reddy, ఇదే చంద్రబాబు అల్లరి అల్లరి చేసేవాళ్ళు. ఆల్రెడీ revanth reddy తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు డిమాండ్ చేసిండు, సెక్షన్ ఎయిట్ ప్రకారం గవర్నర్ చేతిలో శాంతి భద్రతలు వెళ్ళిపోవాలని. వెళ్ళిపోతే ఏమైతుంది? మీరు మరుక్షణం చంద్రబాబు నాయుడు revanth reddy కలిసి రెండోసారి ఓటుకు నోటు వర్షన్ టూ పాయింట్ జీరో తీసుకొచ్చేవాళ్ళు, ప్రభుత్వాన్ని పడగొట్టేవాళ్ళు. సో తన ప్రభుత్వాన్ని కాపాడుకోవడం ద్వారా తెలంగాణను కాపాడుకోవాలని కేసీఆర్ భావించారు కాబట్టి ఈ పది సంవత్సరాలు చేయలే. revanth reddy కూడా hydra ఎప్పుడు పెట్టిండు? ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు పెట్టలే hydra. ఎందుకంటే అప్పటికి కూడా ఈ సెక్షన్ ఎయిట్ అమల్లో ఉన్నది, జూన్ రెండుకి అయిపోయింది అది. ఆ తర్వాతనే revanth reddy hydra పెట్టిండు. సో ఇవి విఘ్నులైన తెలంగాణ బిడ్డలు గమనించాలి. కేసీఆర్ ప్రాధాన్యాలలో ఏమున్నాయి, ఎందుకున్నాయి అనేది గమనించాలి. బీఆర్ఎస్ మీద కక్ష కట్టి అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఇబ్బందులు పెట్టాలి బీఆర్ఎస్ అండ్ పార్టీని. వాళ్ళొక ఒక లక్ష్యంతో రెండు పార్టీలు కలిసిపోయి పనిచేయడంలో భాగంగానే కవిత గారిని అరెస్ట్ చేయడము, అంతిమంగా మార్చి పదిహేనున అరెస్ట్ అయిన కవిత గారు ఈరోజు బెయిల్ మీద రావడం చాలా సంతోషించదగ్గ విషయం. కాంగ్రెస్ పార్టీ ద్వంద్వనీతి కూడా ఎట్లున్నదంటే, ఏదైతే లిక్కర్ స్కామ్లో కవిత గారు అరెస్ట్ అయ్యి ఉన్నారో అదే లిక్కర్ స్కాములో ప్రధానమైన స్టేక్ హోల్డరుగా నిందలు మోపబడ్డ కేజ్రీవాల్ అరెస్ట్నేమో కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది, అన్ని పక్షాలు కలిసి కూర్చుని ధర్నాలు చేస్తాయి, కవిత గారి గురించి మాట్లాడరు. ఈ ద్వంద్వ ప్రవృత్తి మీకు ఉండడానికి కారణము బీజేపీ మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది చాలా స్పష్టంగా తెలిసిపోతున్నది. ఈరోజు బీజేపీ కూడా ఈటీలు, ఐటీలు, ఈడీలు, సివిసీలు ఈ వ్యవస్థలు అన్నది ఉసికొల్పి ఈరోజు కవిత గారిని ఒక పొలిటికల్ వెండెటా, కేసీఆర్ని అదర్వైజ్ ఏం చేయలేము అన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలనే ఒక రాజకీయ అజెండాతో బీజేపీ పార్టీ చేసిన పనికి పర్యవసానమే కవిత గారి అరెస్టు. బట్ న్యాయం న్యాయమే, న్యాయం జరగడం లేట్ అవుతుందేమో కానీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనే తార్కాణంగా ఈరోజు కవిత గారు వచ్చినారు. తెలంగాణలో రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి నేతృత్వంలో ఉధృతంగా ప్రజల పక్షాన నిలబడి పోరాటం జరుగుతుంది. ఈ రెండు జాతీయ పార్టీలని ఎండగట్టడం కూడా జరుగుతుంది. కొంత తెలంగాణ సమాజం మద్దతు ఈ ప్రగతిశీల శక్తి అయిన బీఆర్ఎస్ పార్టీకి కావాలని మీరు వాట్సాప్లలో, సోషల్ మీడియాలో వచ్చే ఒక మిస్లీడింగ్ కమ్యూనికేషన్ ఓవర్ఫ్లోలో కొట్టుకొని పోకుండా మంచి చెడ్డ ఒక విచక్షణ ఉండాలి, వాస్తవాలు గమనించాలి. ఏ నిర్ణయము, ఏ పాలసీ ఎందుకు జరిగిందో, ఏ పాలసీ నుంచి ప్రభుత్వాలు ఎందుకు వెనక్కి పోతున్నాయో, ఏ వ్యవహారంలో ద్వంద్వ ప్రవృత్తి వాళ్ళది ఎట్లుందో, ఇవన్నీ కూడా మీరు విఘ్నులైన తెలంగాణ బిడ్డలు గమనించాలని కోరుతా ఉన్నా. Thank you. జై తెలంగాణ.